మందకృష్ణ మాదిగ వెంటనే, మందకృష్ణ మాదిగను వెంటనే. ఖబర్దార్ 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 ఖబర్దార్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఖబర్దార్ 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 ఖబర్దార్. మందకృష్ణ వెంటనే, మందకృష్ణ వెంటనే.
Doctor B R Ambedkar Konaseema జిల్లా మామిడికుదురు మండలం నుంచి మాట్లాడుతున్నాం. మరి ఈరోజు భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచ దేశాలు కూడా ఒక ప్రపంచ మేధావిగా కొనియాడుతున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మరి అవమానించేటట్టు ఎంఆర్పిఎస్ అధ్యక్షులైనటువంటి మందకృష్ణ మాదిగ గారు, మరి ఆయన అంబేద్కర్ బ్రిటిష్ వారికి ఏజెంట్గా ఉంటే తప్పులేదు, కానీ నేను బీజేపీకి ఉంటే సపోర్ట్ చేస్తే తప్ప అనే వ్యాఖ్యలను మరి తీవ్రంగా ఖండిస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి మందకృష్ణ మాదిగ గారు భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, నవభారతాన్ని నిర్మించినటువంటి మహోన్నత వ్యక్తి, ప్రపంచ మేధావి. ఈ రోజును ఆయన విదేశాల్లో బారెట్లా చదివినటువంటి వ్యక్తి కోసం కనీసం పదో తరగతి కూడా చదవనటువంటి వ్యక్తి మీరు, మరి మీరు ఆయన కోసం మాట్లాడటం అనేది చాలా హాస్యాస్పదమైన విషయం. మరి ఆయన భారత రాజ్యాంగ రచనా కమిటీకి అధ్యక్షులుగా ఉండి మరి ప్రపంచ దేశాలన్నీ తిరిగి సుమారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి భారత రాజ్యాంగాన్ని నిర్మిస్తే ఈరోజు దేశం నడుస్తుందంటే, మరి పరిపాలన చేస్తుందంటే కేవలం భారత రాజ్యాంగం మీద ఆధారపడి చేసింది. అటువంటి వ్యక్తిని మరి ఈయన ఏం చేశారు దేశానికి అనే అవమానకరమైన మాటలు ఆయన్ని అవమానించేటట్టు మాట్లాడటం మీకేమాత్రం సబబు కాదు. మీరు బేషరతుగా అంబేద్కర్ గారిపై మాట్లాడినటువంటి మాటలు వెనక్కి తీసుకుంటూ మరి ఆయనకు క్షమాపణ చెప్పాలి. లేని ఎడల ఈ మాల మహానాడు తరపు నుంచి మా ఉద్యమాన్ని మరింత ఉధృతి చేస్తాం. మరి అదేవిధంగా అసలు అంబేద్కర్ అనేటువంటి మేధావి, మరి మహాసముద్రం లాంటి ఆయన వ్యక్తి, అంత మేధావి అయినటువంటి కలిగిన వ్యక్తి, మరి మీరు ఆ మహాసముద్రంలో ఒక ఒక నీటి చుక్కతో సమానం మీరు. మరి మీలాంటి వారు ఆయన కోసం మాట్లాడడం అనేది చాలా హాస్యాస్పదం. మరి భారతదేశానికి మరి బాబు జగజ్జీవనరావు గారు ఏదో చేశారని చెప్తున్నారు. కేవలం ఆనాడు రాజకీయ జరిగినటువంటి రాజకీయాల కుట్రలో భాగంగా అంబేద్కర్ గారిని కొంచెం డౌన్ఫాల్ చేయడానికి మరి ఆనాటి రాజకీయ నాయకులు తీసుకొచ్చినటువంటి ఆ బాబు జగజ్జీవనరావు గారి వ్యక్తిని మరి మీరు ఆయన గొప్పవారు, అంబేద్కర్ గొప్పవారు కాదని అనడం చాలా ముమ్మాటికి తప్పు విషయం అది. మరి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదేమైనప్పటికీ భారత రాజ్యాంగంలో మన భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కరు మహోన్నత వ్యక్తి, భావితరాలకు గుర్తుండిపోయినటువంటి వ్యక్తి. ఈరోజు చూసుకుంటే ప్రపంచ దేశాల్లో, అమెరికా అనేటువంటి దేశాల్లో సుమారు వేలకు వేల విగ్రహాలు ఉండి భారతదేశంలో లక్షల లక్షల విగ్రహాలు కొనియాడుతున్నటువంటి వ్యక్తిని, దైవంలా పూ దైవంలా పూజించేటటువంటి వ్యక్తిని మరి మీరు ఆ విధంగా మాట్లాడడం అనేది ముమ్మాటికి ఇది తప్పు విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపై మీరు వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పి మరి మీ మాటలు వెనక్కి తీసుకోపోతే మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి మీరు ఏ విధంగా వస్తారనేది మేము అడుగుతున్నాం.
జై భీమ్. నా పేరు పల్లంరాజు, మామిడికుదురు మండల అంబేద్కర్ యువజన సంక్షేమ సంఘ అధ్యక్షుడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన మందకృష్ణ ఒక అజ్ఞాని. ఈ భారతదేశానికి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగాన్ని సమర్పించిన నాటి నుండి ఈ రోజు వరకు పదహారు మంది ప్రధానమంత్రులు చేశారు, పదిహేను మంది రాష్ట్రపతులు చేశారు. ఏ వ్యక్తి కూడా అంబేద్కర్ని చిన్న మాట కూడా విమర్శించడం లేదు. కానీ ఏ డిప్రెషన్ క్లాసులో అయితే అంబేద్కర్ రాజ్యాంగం రాసి వాళ్ళకు హక్కులు కల్పించారో అదే డిప్రెషన్ క్లాస్ నుంచి వచ్చిన మందకృష్ణ ఆడొక పిచ్చి వ్యాఖ్యలు చేస్తున్నాడు. కాబట్టి మందకృష్ణకు ఒకటే వార్నింగ్, ఒకవేళ నువ్వు మనువాదులతో కలిసి అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు కనుక చేస్తే పిచ్చి కుక్కని తరిమి కొట్టినట్టు కొట్టడం మాత్రం గ్యారంటీ. రేపు ఇరవై ఐదో తారీఖున అమలాపురం వస్తుంది, మీటింగ్ పెడుతున్నాను. ఇది అంబేద్కర్ అడ్డా. ఒకవేళ అమలాపురాన్ని ఎంతమంది పోలీసులు అడ్డొచ్చినా ఏ వచ్చినా నీ తరం కాదు అమలాపురం వచ్చి మీటింగ్ పెట్టడానికి. నువ్వెంత, నీ బ్రతుకెంత? ఒకవేళ అంబేద్కర్ గురించి కనుక నీకు తెలియకపోతే నువ్వు డైరెక్ట్గా వెళ్ళి ప్రొఫెసర్ వినోద్ని అడుగు, కదిరే కృష్ణ గారిని అడుగు, ప్రొఫెసర్ కాసింని అడుగు, అంబేద్కర్ జీవిత చరిత్ర ఏంటో చెప్తారు. వాళ్ళ దగ్గర నేర్చుకో. నువ్వు మనువాదుల పక్కన చేరి అంబేద్కర్ని విమర్శించడం ఎంతవరకు న్యాయం? బాబు జగజ్జీవన్ రావుని ఎప్పుడైనా ఎస్సీ మాలలు ఎప్పుడైనా విమర్శించారా? ఎప్పుడూ లేదు. మాకు అలవాటు లేదు, నీకు వచ్చిందా అలవాటు? నువ్వు ఒక మనువాదు పార్టీ పక్కన చేరావు. ఆ రోజున కాంగ్రెస్ పార్టీ పక్కన చేరిన మనువాదులు బాబు జగజ్జీవన్ రావును పెట్టుకుని అంబేద్కర్ని ఓడించాలని చూశారు. ఈ రోజుని మనువాదులు బీజేపీ పక్కన నువ్వు చేరి బీజేపీ సంఖ్యకి ఈ రోజున అంబేద్కర్ మీద విమర్శన చేస్తున్నావు. ఇది ఎంతవరకు ధర్మం? ఇదే కనుక నీ తల్లిదండ్రులు తెలుసుంటే నీ ముఖం మీద కేంద్రగించి ఉంటా ఊసుంటారు. ఎందుకంటే ఆ రోజున గోచి పెట్టిన బతికిన బతుకులు నీ బాబుది నీ తల్లిది. కానీ ఈ రోజు నువ్వు సూటేసి తిరుగుతున్నావు. బాబాసాహెబ్ అంబేద్కర్ దానికి కారణం అది తెలుసుకోరా. నువ్వు ఒక గాడిదవు, నువ్వు ఎదవో, నువ్వు చదువులేని ఒక మూర్ఖుడు. అసలు ఈ మాట ఎవరు అనిపించారు నీ చేత? అసలు నువ్వు అనవచ్చిన పనేంటి? అంబేద్కర్ని విమర్శించారు. రెండు వందల దేశాల్లో అంబేద్కర్ని పూజిస్తున్నారు. బాబు జగజ్జీవన్ రావు ఏ దేశంలో పూజిస్తున్నారు చెప్పరా? నువ్వు ఎదవ కాకపోతే ఒక భారతదేశంలో అప్పుడప్పుడు అక్కడక్కడ విగ్రహాలు పెట్టుకుంటారు. ఇది కాంగ్రెస్ బానిస. రెండు వందల దేశాల్లో పూజిస్తున్నారు అంబేద్కర్ని, ప్రపంచ మేధావని చెప్తున్నారు. అటువంటి అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు. నీకు ఎంత దమ్ముంది? నువ్వు రిజర్వేషన్ ఫలాలు పొంది ఇంతవరకు ముప్పై సంవత్సరాలు ఉద్యమం చేశావు నువ్వు, ఎంఆర్పిఎస్ ఉద్యమం. ఇన్ని రోజులు మాట్లాడలేదు. ఈ ఆలోచన అంబేద్కర్ని విమర్శిస్తున్నావు. అసలు నీకు దమ్ము ఎక్కడుంది? ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో స్వాతంత్రం వచ్చి ఏ రోజులు కూడా ఎంతమంది ప్రధానమంత్రులు వచ్చినా ఒక్కరు కూడా అంబేద్కర్ గారిని పల్లెత్తి మాట అనలేదు. కానీ నువ్వు ఈరోజు అంబేద్కర్ని విమర్శిస్తున్నావు. దానికి కారణం ఏంటి? ఒకవేళ అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు కనుక చేస్తే తగిన గుణపాఠం చెప్తామని చెప్తున్నాము, గుణపాఠం చెప్తామని కో- కోరుకుంటున్నాం. జై భీమ్.
అందరికీ జై భీములండి. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే, ప్రపంచ మేధావి, భారతదేశ ముద్దుబిడ్డ, భారతదేశమే కాదు ప్రపంచం గర్వించదగినటువంటి వ్యక్తి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఒక సామాన్యుడు, అర్హత లేని వ్యక్తి ఈవేళ అంబేద్కర్ గారి గురించి విమర్శలు చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. దీన్ని మేము ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. ఎందుచేతనంటే ప్రపంచ దేశాలన్నీ తిరిగి ఒక ప్రపంచ మేధావిగా ఒక భారతదేశానికి ఒక దిశ దశ నిర్దేశం చేసినటువంటి వ్యక్తి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని విమర్శించేటువంటి స్థాయి ఈ రోజున ఎవరికీ లేదని చెప్పేసి నేను ముక్తకంఠంగా మేము వివరించుకుంటున్నాం. అంచేత దీన్ని నేను ఖండిస్తున్నాను. ఇది ముమ్మాటికి తప్పు. ఇటువంటి వ్యవస్థల్లో ఈ రకమైనటువంటి విమర్శలు చేయడం తప్పు అని చెప్పేసి దానికి బహిరంగంగా ఈ మందకృష్ణ మాదిగ అనేటువంటి వ్యక్తి క్షమాపణ చెప్పాలి. ఈ జాతికి, ఈ దేశానికి కూడా క్షమాపణ చెప్పి అంబేద్కర్ క్షమాపణ చెప్పాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. జై భీమ్.
అందరికీ జై భీములండి. ఈరోజు మామిడికుదురు మండలం ఉన్నటువంటి దళితులందరూ కలిసి ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ప్రపంచ మేధావిగా కొనియాడబడుతున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద ఒక అజ్ఞాని, చదువులేనటువంటి మంద ఏలియా అలియాస్ కృష్ణమాదిగ అనేటువంటి వ్యక్తి మరి ఆయన మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయటం జరిగింది. దానిని మండలం తరపున పూర్తిగా ఖండిస్తున్నాం. అయ్యా మందకృష్ణ, ఈరోజు నీవు తెల్ల చొక్కా వేసుకున్నావంటే, ఈరోజు నీవు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నవంటే దానికి ప్రధానమైనటువంటి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అనాదిగా ఈ యొక్క జాతుల పట్ల, ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి వర్గాలన్నీ కూడా ఈ యొక్క మూతికి ముంత ముడ్డికి తాటాటు కట్టుకున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనలందరినీ, ఈ దేశంలో ఉన్నటువంటి దళితులందరినీ కూడా ఒక హోదా ఇచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి ఒక మనలందరినీ కూడా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్తే నువ్వు ఒక లోఫర్గాడిగా, ఒక అజ్ఞానిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని నువ్వు అవమానిస్తున్నావంటే కేవలం నీ తల్లిదండ్రుల్ని అవమానపరిచినట్లేదే. ఈ యొక్క మాటలు దేశంలో ఉన్నటువంటి మా దళితులందరి యొక్క ఆత్మాభిమానము మరి దెబ్బతిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నువ్వు ఒక మనువాదివి, నువ్వు ఒక యొక్క అగ్రకులాలకు ఒక ఏజెంటువు నువ్వు. ఇదంతా కూడా నువ్వు ఒక అగ్రవర్ణాల కీలుబొమ్మగా నువ్వు ఉన్నావు. ఎందుచేతనంటే ఈ యొక్క దేశంలో పాలిస్తున్నటువంటి బీలే బీజేపీ ఈ పాలకులందరూ కూడా ముందుగా ఈ యొక్క రాజ్యాంగాన్ని ఈ యొక్క రద్దు చేయాలనే ఆలోచనలో భాగంగానే నిన్ను ఒక కీలుబొమ్మగా చేసి ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ప్రతిష్టను దిగజార్చాలనే ఉద్దేశంతో ఈ మనువాదులు ఆడిస్తున్నటువంటి నాటకంలో నువ్వు ఒక ఈ కీలుబొమ్మగా ఉన్నావు. మరి ఈ కీలుబొమ్మగా నువ్వు నటిస్తున్నావు. ఖబర్దార్ ఖబర్దార్ మందకృష్ణ, ఖబర్దార్ మందకృష్ణ మరొకసారి హెచ్చరిస్తున్నాం. నువ్వు ఇరవై ఐదో తారీఖున ఏ రీతిగా ఈ యొక్క మా జిల్లాకి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లాకి ఎలాగొస్తావో మేము ఖచ్చితంగా నిన్ను ఎదుర్కొంటాం. నేను ఖచ్చితంగా మా జిల్లాకి రానివ్వకుండా నిన్ను ఎదుర్కొంటామని తెలియజేస్తూ, మరి ఈ యొక్క రాష్ట్రంలో కానీ దేశంలో కానీ దళితులందరూ కూడా ఇటువంటి ఈ యొక్క ఈ యొక్క మనువాదుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అయ్యా, ఈ సూర్యుడు ఉన్నంత వరకు, ఈ భూమి ఉన్నంత వరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎప్పటికీ కూడా మాకందరికీ కూడా దేవుడే, ఇది ఈ యొక్క దళితులందరికీ కూడా దేవుడు అనే సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఇటువంటి మాటలు అంబేద్కర్ గారి మీద మాటలు మాట్లాడితే నీ నాలిక కోస్తాం, నువ్వు ఎక్కడున్నా మేము వచ్చి నిన్ను తరిమి కొడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ జై భీమ్. మరి అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం నుంచి మేము మాట్లాడుతూ ఉన్నాం. ఈవేళ మరి మంద కృష్ణ మాదిగ అనే వ్యక్తి ఒక ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రకటించుకుని ఎస్సీల్ని విచ్ఛిన్నం చేయటకే అతను మొదట అడుగు వేశాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ కులాల మధ్యన చిచ్చు పెట్టి, ఒక మతాల మధ్యన చిచ్చు పెట్టి అతను పబ్బం గడుపుకుంటానికి ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగా మరి ఈవేళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని మరి విమర్శించాడంటే అతను ఎంతవరకు సబబని మేము ప్రశ్నిస్తున్నాం. మరి అతను ఇరవై ఐదో తారీఖుని అమలాపురం వస్తానని ప్రకటించాడు కాబట్టి తాడోపేట అక్కడ తేల్చుకుంటాం. అతను తెలంగాణ భాషలోనే మేము వార్నింగ్ ఇస్తున్నాం. తెలంగాణలో ఒకటి అంటుంటారు, ఇటువంటి తప్పుడు పేలాపనలు పడితే నాలిక కత్తిరిస్తామని చెప్పేసి, అదే రకంగా ఇదే రకంగా ప్రబలగాలు పలికితే అది నాలిక కత్తిరించి తీర్థమని చెప్పేసి ఈ కోనసీమ జిల్లా నుంచి, అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అతను చేసే పొరపాట్లు మరి అంత ఇంత కాదు. ఫస్ట్లో అతను మా అదే పామును తాచుపాము కనిపిస్తే వదిలేయండి, మాలలు కనిపిస్తే నరికేయండి అని చెప్పేసి తప్పుడు ప్రభావాలు పలుకుతూ ఉన్నాడు. ఈ అన్నదమ్ములు ఉన్న మధ్యన చిచ్చు పెడుతున్నాడు. కాబట్టి దయచేసి మరి ఎంఆర్పిఎస్ సోదరులు కూడా మరి ఇది ఆలోచన చేయండి. మరి ఇతను అంబేద్కర్ అంటే అందరికీ ప్రాణం, మన మన ప్రాణమైన అంబేద్కర్నే ఇలా విమర్శించాడు కాబట్టి అతని మీద మరి యాక్షన్ తీసుకునే విషయంలో మీరు కూడా కలిసి రావాలని చెప్పేసి నేను ఈ పత్రిక విలేకరుల ద్వారా కోరుతూ ఉన్నాను.